Hi friends, welcome to our channel. Friends, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతర్జాతీయ మార్కెట్లో గోల్డ్ రేట్ పెరిగింది. ఔన్స్ గోల్డ్పై ఏడు డాలర్లు పెరిగింది. దీంతో ప్రస్తుతం ఔన్స్ గోల్డ్ ధర మూడు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది డాలర్ల వద్ద ట్రేడ్ అవుతుంది. వెండి ధర సైతం మూడు రోజులుగా భారీగా పెరుగుతుంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత దిగుమతులపై భారీగా సుంకాలు విధించాడు. ఇప్పటికే భారత దిగుమతులపై ఇరవై ఐదు శాతం సుంకాలను విధించిన ట్రంప్ దానిని యాభై శాతం పెంచుతూ నిర్ణయం తీసుకున్నాడు. ఈ ఎఫెక్ట్తో బంగారం ధరలు భారీగా పెరుగుతూ ఉన్నాయి. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏమాత్రం పెరుగుదల నమోదు చేసాయో తెలుసుకుందాం. అందుకని ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారంపై ఐదు వందల ఎనభై రూపాయల పెరుగుదల నమోదు చేసి డెబ్బై ఏడు వేల నాలుగు వందల తొంభై రూపాయలు దశలు అవుతూ ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై ఏడు వందల రూపాయల పెరుగుదల నమోదు చేసి తొంభై నాలుగు వేల ఏడు వందల రూపాయలు దశలు అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై ఏడు వందల అరవై రూపాయల పెరుగుదల నమోదు చేసి లక్ష మూడు వేల మూడు వందల పది రూపాయలు దశలు అవుతూ ఉండగా, ఒక కేజీ వెండిపై వెయ్యి రూపాయల పెరుగుదల నమోదు చేసి లక్ష ఇరవై ఏడు వేల రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.